మదనపల్లి సర్వజన బోధనా ఆసుపత్రి ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేస్తాం, అప్పగిస్తామనేటువంటి పద్ధతిని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. కొన్ని సంవత్సరాలుగా ఈ మదనపల్లి పట్టణంలో ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గ పేద ప్రజలకు ఉచితంగా వైద్యాన్ని అందించేటువంటి ప్రభుత్వ ఆసుపత్రిని ఈ రాష్ట్రానికి మేము ఏదో కిరీటం తీసుకొచ్చి పెడతాం, మేము మూడు పార్టీలు కలిసాం, ఈ రాష్ట్రాన్ని మూడు దావలు చేస్తామనేటువంటి పద్ధతుల్లో ప్రగల్భాలు పలికినటువంటి చంద్రబాబు నాయుడు గాని, లేదంటే పవన్ కళ్యాణ్ గారు గాని, లేదా మతోన్మాద పార్టీ బీజేపీ కూడా ఇవాళ ఈ రాష్ట్రంలో, ఈ రాష్ట్రానికే కాదు, మదనపల్లి పట్టణంలో వైద్యాన్ని పేదలకు అందించేటువంటి ఆసుపత్రిని కూడా ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చి కార్పొరేట్ వ్యాపారం చేస్తున్నారంటే ఈ కూటమి ప్రభుత్వానికి సిగ్గు మానం ఏమన్నా ఉందా అనేసి కూడా సిపిఐ పార్టీగా మేము అడుగుతున్నాం. మీరు ఇవాళ బడ్జెట్ లేదు, గతంలో వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చినటువంటి మెడికల్ కాలేజీలని వాళ్ళ పీపీ యూనిట్లుగా ప్రైవేట్ వాళ్ళకి ఇస్తామంటున్నారు. ఇక్కడ ఉన్నటువంటి బోధనా ఆసుపత్రి పేదలకు వైద్యం చేస్తుంటే ఆ మెడికల్ కాలేజీని తీసుకొచ్చి ఈ ప్రభుత్వ ఆసుపత్రికి అటాచ్ చేశాము. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలకి ఒక ఘనమైనటువంటి వైద్యాన్ని అందిస్తామన్నటువంటి అప్పటి ప్రభుత్వము, ఇప్పటి ప్రభుత్వం రెండూ కలిసి ఇవాళ ప్రైవేటు వ్యక్తులకి ఈ ప్రభుత్వ ఆసుపత్రిని అమ్ముకునేటువంటి పరిస్థితుల్లో ఇవాళ పాలక పక్షాలు ఉన్నాయి. కాబట్టి మేము సిపిఐ పార్టీగా అడుగుతున్నాం, ఈ మదనపల్లి పట్టణంలో వందల సంవత్సరాలుగా వైద్యాన్ని అందించినటువంటి ప్రభుత్వ ఆసుపత్రి ప్రైవేటు వ్యక్తులకి ఇస్తే మీ కూటమి ప్రభుత్వము భూస్థాపితం అవుతుందనేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. దీన్ని ఇప్పటికైనా స్థానికంగా ఉండే ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నాం, ఈ మదనపల్లి పట్టణంలో ఎంతమంది పేదల వైద్యాన్ని అందించేటటువంటి పరిస్థితుల్లో మీరు కూడా అపోజిషన్ లో ఉన్నప్పుడు మాట్లాడారు. మెడికల్ కాలేజ్ ప్రభుత్వం కావాలన్నారు, బీటీ కళాశాల యూనివర్సిటీ కావాలన్నారు, బెంగళూరు రైల్వే లైను ఇదే విధంగా రావాలని ఇదే కమ్యూనిస్టులు బీఎస్పీ వాళ్ళతో కలిసి మీరు కూడా కార్యక్రమాల్లో వచ్చారు. అది గుర్తు పెట్టుకొని ఈ మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిగాన ప్రైవేటు వ్యక్తులకు ఇస్తే మదనపల్లి ఎమ్మెల్యే గారు కూడా మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి అవసరం ఉండేదని ఈ సందర్భంగా కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పార్టీగా హెచ్చరిస్తున్నాం.